Maharashtra Jharkhand assembly ఎన్నికలకు సర్వం సిద్ధమవుతోంది. maharashtra లో రేపు ఒకే విడతలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు కాగా మరో ఇరవై ఐదు స్థానాలు ఎస్టీ సెగ్మెంట్ స్థానాలున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఇక పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామాగ్రిని తరలింపు ప్రక్రియ చేపట్టారు అధికారులు. మరోవైపు maharashtra లో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను నాలుగు వేల నూట నలభై అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. ఇక జార్ఖండ్లో రెండో విడతలో ముప్పై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లకు పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్లోని తొమ్మిది ఎమ్మెల్యే సీట్లకు బైపోల్స్ నిర్వహిస్తోంది ఈసీ. ఎన్నికల ఫలితాలు ఈ నెల ఇరవై మూడున ప్రకటించనుంది ఈసీ. మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు సర్వం సిద్ధమవుతోంది. maharashtra లో రేపు ఒకే విడతలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు కాగా మరో ఇరవై ఐదు స్థానాలు ఎస్టీ సెగ్మెంట్ స్థానాలున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఇక పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామాగ్రిని తరలింపు ప్రక్రియ చేపట్టారు అధికారులు. మరోవైపు maharashtra లో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను నాలుగు వేల నూట నలభై అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. ఇక జార్ఖండ్లో రెండో విడతలో ముప్పై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లకు పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్లోని తొమ్మిది ఎమ్మెల్యే సీట్లకు బైపోల్స్ నిర్వహిస్తోంది ఈసీ. ఎన్నికల ఫలితాలు ఈ నెల ఇరవై మూడున ప్రకటించనుంది ఈసీ. రైట్గా ఇదే అంశంపై డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదార్ లైవ్లో అందిస్తారు. మదార్, మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
రేపు ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ సాయంత్రం నుంచి కూడా అంతా పోలింగ్ సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు తరలిస్తూ ఉంటారు ఎన్నికల అధికారులు. ముఖ్యంగా ఈవీఎంలు కావచ్చు, లేకపోతే ఇతర సామాగ్రిని అంతా కూడా ఈరోజు సాయంత్రానికల్లా పోలింగ్ కేంద్రాలకు చేరుస్తారు. రేపు ఉదయం ఆరు గంటలకు మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. ఇటు పోలింగ్ ఏజెంట్లు అలాగే ఎన్నికలాధికారుల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహించిన తర్వాత ఏడు గంటలకు పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. రెండు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా జార్ఖండ్లో ఎనభై ఒక్క స్థానాలు ఉన్నాయి. అక్కడ రెండు విడతల్లో పోలింగ్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఇటీవల మొదటి విడత పోలింగ్ అనేది పూర్తయింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్కి సంబంధించిన పోలింగ్ ప్రక్రియ రేపు ఉంటుంది. సుమారు ముప్పై ఎనిమిది స్థానాలకు సంబంధించిన పోలింగ్ అనేది కూడా ఉండబోతుంది. ఓవరాల్గా ఐదు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. దాంట్లో సుమారు కోటి ముప్పై కోటి ఇరవై మూడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. యాజ్ యూజువల్గా లాస్ట్ టైం ఫస్ట్ ఫేజ్లో కూడా రూరల్ ఏరియాస్లో ఎక్కువ పోలింగ్ కేంద్రాలు ఉండే, అర్బన్ ఏరియాస్లో కేవలం రెండు వేల పైచీలకు పోలింగ్ కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ రూరల్ ఏరియాస్కు సంబంధించిన పోలింగ్ కేంద్రాలే పదకొండు వేల పైచీలకు పోలింగ్ కేంద్రాలను జార్ఖండ్లో ఏర్పాటు చేశారు. రెండు వేల పదకొండు రెండు వేల నాలుగు వందల పద్నాలుగు పోలింగ్ కేంద్రాల వరకు అర్బన్ ఏరియాస్లో ఏర్పాటు చేశారు. కొంత మావోయిస్టు ప్రాబల్యం అధికంగా ఉన్నటువంటి సమస్యాత్మక ప్రాంతాల్లో కొంత పోలింగ్ అనేది ఒక గంట ముందుగానే ముగిసేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా రెగ్యులర్గా ఉండేటువంటి ఏరియాస్లో సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పోలింగ్ ఉంటుంది. ఇప్పటికే రెండు కూటములకు సంబంధించి ఇద్దరి రెండు కూటముల మధ్య పోటీ అనేది తీవ్రంగా ఉంది. లాస్ట్ టైము ఫస్ట్ ఫేజ్ జరిగినటువంటి స్థానాల్లో లాస్ట్ టైం జేఎంఎం ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంది. ఈసారి ఇప్పుడు జరుగుతున్నటువంటి ముప్పై ఎనిమిది స్థానాల్లో కూడా జేఎంఎం అధికంగా స్థానాలు గెలిచినటువంటి సీట్లు ఉన్నాయి కాబట్టి ఈసారి కొంత పోరు అనేది రసవత్తరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. హోరాహోరీగా ప్రచారాన్ని నిర్వహించారు. ఏకైతో సేఫ్ అంటూ ఎన్డీఏ నినాదాలు చేస్తే అన్ని వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం చేయడమే లక్ష్యంగా క్యాస్ట్ సెన్సస్ లాంటి నిర్ణయాలు తీసుకురావడంతో పాటు భూస భూసేకరణకు సంబంధించి కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గిరిజనుల రక్షణ కోసం ప్రత్యేకంగా చట్టాలు తీసుకొస్తామంటూ కూడా రెండు కూటములు కూడా హామీ ఇచ్చాయి. దానికి తగ్గట్టుగానే ప్రచారాన్ని కూడా ముమ్మరంగా విస్తృతంగా ప్రచారాన్ని రెండు కూటములకు సంబంధించినటువంటి కీలక నేతలు పాల్గొన్నారు. ఇక maharashtra విషయానికి వస్తే చాలా క్రూషియల్ ఎన్నిక, ఒకటే ఫేజ్లో ఎన్నిక అనేది కూడా నిర్వహిస్తున్నారు. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు, చాలా పెద్ద హ్యూజ్ అమౌంట్ ఆఫ్ సీట్స్ ఇవి. కానీ ఏకమొత్త ఏకకాలంలోనే దీనికి సంబంధించిన పోలింగ్ అంతా కూడా నిర్వహిస్తున్నారు. సుమారు లక్ష పైచీలకు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక తానే జిల్లాలోనే ఎన్నికల కవరేజ్ కోసం సుమారు పదివేల మందికి పైగా పోలీసులను డిప్లాయ్మెంట్ చేశారంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థాయిలో సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేకంగా ప్రతి పోలింగ్ అప్పుడు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కావచ్చు, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా మూడంచెల భద్రత ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. సెన్సిటివ్ ఏరియాస్ను దృష్టిలో ఉంచుకొని మరికొన్ని స్పెషల్ అరేంజ్మెంట్స్ అనేది కూడా చేస్తూ ఉంటారు. వెబ్ కాస్టింగ్కి సంబంధించి సుమారు ఆరు అరవై ఏడు వేల ఐదు వందల యాభై ఏడు పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేస్తున్నారంటేనే ఏ స్థాయిలో సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్గా రూరల్ ఏరియాస్కి సంబంధించి యాభై ఏడు వేల పైచిలకు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే అర్బన్ ఏరియాస్కు సంబంధించి సుమారు నలభై రెండు వేల పైచీలకు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. maharashtra లాంటి పెద్ద రాష్ట్రం ఇటు రెండు కూటములకు కూడా చాలా కీలకము. అందుకే రెండు కూటములు కూడా సర్వశక్తులను కూడా ఒడ్డాయి. ఇటు అభ్యర్థుల ఎంపిక కానుంచి మొదలు పెట్టుకుంటే మేనిఫెస్టోల వరకు ప్రతి దాంట్లో కూడా చాలా క్రూషియల్గా అన్ని అంశాలను కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రచారం చేశాయి. నిన్న సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ప్రచారం సమయం ముగిసే వరకు కూడా బీజేపీకి సంబంధించిన అగ్రనేతలు ఇటు అమిత్ షా కావచ్చు, జేపీ నడ్డా కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ ఇటు మహా ముంబైలో ప్రత్యేకంగా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ తర్వాత జార్ఖండ్లో కూడా రాహుల్ గాంధీ ప్రత్యేకంగా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ కూడా ప్రచారాన్ని నిర్వహించారు. ఓవరాల్గా రెండు కూటములకు కూడా చాలా క్రూషియల్ ఎన్నిక కాబట్టి ఏ ఒక్క చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ఇటు ప్రచారంలో అలాగే ఎన్నికలకు సంబంధించినటువంటి సీట్ల విషయంలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకున్నారు. రేపు ఉదయం ఏడు గంటలకు రెండు ప్లేసుల్లో అలాగే రెండు రాష్ట్రాల్లో కూడా పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. వీటితో పాటు ఉత్తరప్రదేశ్కు సంబంధించి తొమ్మిది నియోజకవర్గాలలో బైపోల్ ఉంది. అలాగే ఉత్తరాఖండ్లో ఒక అసెంబ్లీ సెగ్మెంట్కు బైపోల్ ఉంది. maharashtra లో కూడా ఒక పార్లమెంట్ స్థానానికి బైపోల్ ఉంది. కాబట్టి వీటన్నింటికి సంబంధించిన పోలింగ్ ప్రక్రియ ఏడో ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. కాకపోతే ఇప్పుడు maharashtra లో ప్రస్తుతం హాట్ టాపిక్గా వినోద్ తావడేకి సంబంధించిన ఇష్యూ నడుస్తూ ఉంది. వినోద్ తావడేకి సంబంధించి ఒక హోటల్లో అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్కు డబ్బులు పంచుతూ ఆయన పట్టుబడ్డారు. సుమారు ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నగదు లావాదేవీలకు సంబంధించిన పంపకాలకు సంబంధించి ఓటర్లకు ఆ డబ్బులను చేరవేసేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఒక హోటల్లో రెడ్ హ్యాండెడ్గా వినోద్ తావడే బీజేపీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. బీజేపీకి సంబంధించి maharashtra లో ఆయన చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి డబ్బుల్ని కూడా ప్రస్తుతం పట్టుకోవడంతో కొంత హాట్ టాపిక్గా మారింది. బీజేపీ ఎన్నికల ముందు రోజు డబ్బులను పంచి అవినీతి సొమ్ముతోటి ఓటర్లను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది అంటూ కూడా మహావికాస్ అఘాడికి సంబంధించినటువంటి నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ ఈ ఘటన పైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. డబ్బు ప్రాబల్యాన్ని, డబ్బులను సంబంధించి ఎరగా వేస్తూ ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు బీజేపీకి సంబంధించి అలాగే అక్కడ ఉన్నటువంటి మహాయుతికి సంబంధించినటువంటి కూటమి ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగానే డబ్బులను పంచుతూ రెడ్ హ్యాండెడ్గా దొరుకుతున్నారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. రేపు పోలింగ్ ప్రారంభమయ్యే లోపు కూడా ఇంకా చాలా ఇన్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎన్ని కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల ఎన్నికల అధికారులు కావచ్చు, వీటిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఇటు మహావికాస్ అఘాడికి సంబంధించినటువంటి నేతలు కోరుతు కోరుతున్నారు. వినోద్ తావడేకి సంబంధించినటువంటి అంశం పైన కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. అలాగే డబ్బులకు సంబంధించినటువంటి సరఫరా పైన కావచ్చు, లేకపోతే ఇతర ప్రలోభాలను పెట్టేటువంటి అంశాలపైన కావచ్చు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా కోరుతా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సూర్య.